మారు మనసు పొందమని పిలుపునిస్తున్నాడు, క్షమిస్తున్నాడు. కనీసం ఈ రోజన్నా మారు మనసుకు తీర్మానం చేయి, కనీసం ఇకనన్నా మారు మనసు పొందు, కనీసం ఇకనన్నా దిద్దుకో, కనీసం ఇకనన్నా సరి చేసుకో, కనీసం ఇకనన్నా హృదయం అంతటితో నా వైపు తిరుగు అని ఆయన ఒకటి క్షమిస్తున్నాడు, దోషాలను పరిహరిస్తున్నాడు. తూర్పుకు పడమర ఎంత ఎడముగా ఉందో మనకి మన అతిక్రమాలకు అంత ఎడం చేస్తున్నాడు. ఇది రోజు చేస్తున్నాడు. అలాగే రోజు కూడా మారు మనస్సు పొందమని, మారు మనసుకు తగిన ఫలము ఫలించమని ఆయన అనుగ్రహాన్ని బట్టి మనల్ని ప్రేరేపిస్తున్నాడు. ఒకటి దోషములను అనుదినము పరిహరించుట, రెండవది మారు మనసు కొరకు అనుగ్రహాన్ని బట్టి ప్రేరేపించుట, అనుగ్రహాన్ని బట్టి ప్రేరేపించుట. దేవుని ఆత్మ ప్రతిరోజు మనల్ని మారు మనసుకై ప్రేరేపిస్తూ ఉంటాడు పరిశుద్ధాత్ముడు. ఎందుకంటే మన జీవితంలో భౌతికంగా ఆత్మీయంగా మనం చేసేటువంటి ప్రయాణంలో ఎన్నో వంకర టింకర్లు ఉన్నాయి. మనకు తెలిసి కొన్ని, తెలియక కొన్ని. దేవుడు అభ్యంతరపడే దోషాలు క్రీస్తు రక్తంలో కడగబడని వాళ్ళలో ఉన్నాయి, కడిగి శుద్ధి చేయబడిన వాళ్ళలో కూడా కొన్ని జరుగుతున్నాయి. అవన్నీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు నా ఎదుటికొచ్చి దేవా నా అతిక్రమములను క్షమించవా పరిహరించవా అని నీవు అడిగినప్పుడు నేను వాటిని క్షమిస్తున్నాను. క్షమిస్తున్నాను కదా అని నువ్వు అందులో కొనసాగటానికి వీల్లేదు. నువ్వు అందులో కంటిన్యూ అయితే ఉగ్రత దినానికి నీకు నువ్వే తీర్పుని సిద్ధపరచుకుంటున్నట్టు, కాఠిన్యాన్ని సమకూర్చుకుంటున్నట్టు, కోపాన్ని సమకూర్చున్నట్టు, ఉగ్రతను సమకూర్చుకుంటున్నట్టు. జాగ్రత్త అని ఒక వార్నింగ్ ఇస్తూ మారు మనసుకు ఎప్పటికప్పుడు మనల్ని ప్రేరేపిస్తున్నాడు. ప్రియులారా, ఈ రెండు విషయాల మీదే మీ మనసు ఉంచండి. మొట్టమొదటి క్షమింపబడుట, రెండవది మారు మనసుకై మనం ప్రేరేపించబడుట.